తెలంగాణ శాసన మండలిలో గుత్తా సుఖేందర్ రెడ్డి యాదగిరిగుట్ట అభివృద్ధి గురించి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయానికి అద్భుతమైన పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం యాదగిరిగుట్టకు అద్భుతమైన పేరు ప్రతిష్టలు తీసుకురావాలని గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. యాదగిరిగుట్ట బోర్డుకు నిబద్ధత గల అధికారిని నియమించాలని కోరారు. మంగళవారం శాసనమండలిలో ఆయన మాట్లాడుతూ కేసీఆర్ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తలపించేలా యాదగిరిగుట్ట నిర్మాణం చేశారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ దూరదృష్టి, గుళ్ల పట్ల ఆయనకు ఉన్న అభిలాషతోనే యాదగిరిగుట్ట ఆలయ నిర్మాణం సాధ్యమైంది. 1800 కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతో యాదగిరిగుట్ట నిర్మించడం చాలా గొప్ప విషయం. యాదగిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో అద్భుతమైన రహదారులు వేయించారు. విమాన గోపురానికి బంగారు తాపడం చేయించడం కోసం ఎందరో దాతలతో మాట్లాడారు. కేసీఆర్ విజ్ఞప్తి మేరకు ఎందరో దాతలు బంగారం సమర్పించారు. అద్భుతమైన కాటేజీలు ఏర్పాటు చేశారు. కేసీఆర్ ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం కూడా యాదగిరిగుట్టకు అద్భుతమైన పేరు ప్రతిష్టలు తీసుకురావాలి అని విజ్ఞప్తి చేశారు. కాగా తిరుమలలో టీటీడీ తరహాలో యాదగిరిగుట్టలో వైటీడీ బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి కొండా సురేఖ వెల్లడించారు. యాదగిరిగుట్ట ఆలయ వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించేందుకే బోర్డును ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. బోర్డులో 18 మంది సభ్యులు ఉంటారని, వారి పదవీకాలం 2 ఏళ్లు ఉంటుందని ఆమె అన్నారు. టీటీడీ తరహాలోనే వైటీడీ బోర్డుతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, విద్యా వ్యాప్తికి కృషి చేస్తామని అన్నారు.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క దూరదృష్టి అనుకోండి, గుడుల పట్ల ఉన్న ఆయనకున్నటువంటి అభిలాష అనుకోండి, నిజంగా ఎవరు ఊహించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి 1800 కోట్లతోనే వారు నిర్మాణం చేయడం, నిర్మాణ దశలో పలు సందర్భాల్లో మమ్మల్ని కూడా తీసుకెళ్లి చూపెట్టడం, తర్వాత సంప్రోక్షణ కార్యక్రమంలో మేము పాల్పంచుకునేటువంటి అవకాశం కూడా ఆ రోజు జరిగింది. ఏది ఏమైనా తెలంగాణ ప్రాంతంలో ఆంధ్రాలో తిరుపతి తిరుమల దేవస్థానం ఎట్లా ఉన్నదో మన దగ్గర కూడా మన రాష్ట్రానికి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి అలా ఉండాలనేటువంటి వారి యొక్క ఆకాంక్ష మరి చాలా బలమైనటువంటిది. దానికి గాను ఒక టెంపులే కాదు, దాని సరౌండింగ్స్ ఏరియాలో కూడా ఫ్లైఓవర్స్ నిర్మాణం కావచ్చు.